ఈ హలో బాయ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, BGMIలో చాలా మందికి, కొంతమందికి అనమాట, చాలా మందికి కాదు సారీ, కొంతమందికి వీడియోస్ చూస్తే రివార్డ్స్ అయితే ఇస్తున్నారు, స్క్రాప్ కూపన్, ఏజీ కరెన్సీ ఇలాంటివి అనమాట. సో అది ఎవరెవరికి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, నాకైతే ఆ అప్డేట్ రాలేదు, బట్ మన సబ్స్క్రైబర్లో ఒక అతనికైతే వచ్చింది. అతను నాకు వీడియో అయితే సెండ్ చేశాడనమాట. అండ్ ఇప్పుడే జనరల్గా మనం యూసీ పర్చేస్ చేసేందుకు వెళ్తే మనకైతే ఇక్కడ ఎలాంటి ఆఫర్ అయితే చూపెట్టట్లేదు. అదే అతనికైతే యూసీ పర్చేస్ చేసేందుకు వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, పక్కకి వాచ్ వీడియోస్ అనేది ఏదో సంథింగ్ కనబడుతుంది కదా. సో ఇక్కడ క్లిక్ చేస్తే అయితే ఎర్రర్ వస్తుంది. అండ్ వీడియోస్ వాచ్ చేస్తూ క్రేట్స్ కూడా ఓపెన్ చేయొచ్చు, లైక్ సప్లై క్రేట్స్ అనమాట. సో ఇక్కడ మనకి వీడియోస్ వాచ్ చేస్తే వాళ్ళు క్లియర్గా ఏమేమి వస్తాయని చూపెడుతున్నారు. ఇక్కడ స్క్రాప్ కూపన్ వస్తుంది అండ్ అలాగే ఏజీ కరెన్సీ కూడా వస్తుంది. యూసీ అయితే చాలా కష్టం రావడం, మేబీ వాళ్ళు యాడ్ చేస్తారో చేయరో అనేది తెలియదు. అండ్ ఈ అప్డేట్ అందరికీ ఎప్పుడు వస్తుంది అనేది ఒక డౌట్ ఉందిగా. సో మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అయితే చెప్తున్నాను. సో మనకి 3.0లో ఈ అప్డేట్ అందరికీ రోల్ అవుట్ అయితే చేయొచ్చు. లేదా మనకి PUBG ఏదైతే ఉందో దాంట్లో 3.0 అప్డేట్ రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ మనకి BGMIలో కూడా 2.9 అప్డేట్లోనే ఆ ఫ్యూచర్ని అనేది తీసుకురావచ్చు అనమాట. సో చూద్దాం మనకి 3.0లో వస్తుందా లేకపోతే ఈ అప్డేట్ ఇంకా ఏమైనా డిలే అవ్వచ్చా అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఇంతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Stay tuned to TeluguLoGaming for lag free content.